ఊరికి నేనేమో మొన్న పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి వెళ్ళి వచ్చి అక్కడ ఎన్ని తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఊరికినే ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావటం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావు స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి కూడా వీళ్ళు ఏం నన్ను కాదు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారు నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పాడు వీళ్ళకి వెదవులకే కొన్ని జంతువుల్ని ఎంత కొట్టినా మారవు ఎంత తిట్టినా మారవు అదే విధంగా ఎంత బుద్ధి చెప్పినా కూడా మారవు అలాంటి జంతువుల్లో నెంబర్ వన్ జంతువు ఎవడైనా ఉన్నాడంటే నాని ఈ జంతువు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు జంతు లక్షణాలన్నీ పుష్కలంగా కనిపించినాయి ఈ జంతువులు అధికార పక్ష పార్టీ నుంచి సూటిగా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ విలాసవంతమైన భవనాల్ని ఏ పర్పస్ మీద కట్టారు స్ట్రైట్గా ఆన్సర్ దానికి ఇవన్నీ సరే ప్రభుత్వ పెద్దలు వస్తే ఆ ప్రభుత్వ పెద్దలు ఉండడానికి కట్టాము అని చెప్తున్నారు సరే ప్రభుత్వ పెద్దల కోసమే కట్టారు అని అనుకుందాం ఆ ప్రభుత్వ పెద్దల కోసము స్పా సెంటర్లు అంటే అవి ప్రభుత్వ కార్యాలయాల ఇంకా దేనికైనా వాడే కార్య కార్యాలయాలా స్పా టేబుల్స్ ఇలాంటివి బాత్రూమ్స్లో పెట్టారు అంటే ఏ ఉద్దేశంతో పెట్టారంటారు అంటే రేపొద్దున్న ప్రధానమంత్రి వచ్చిన రాష్ట్రపతి వచ్చిన గవర్నర్ గారు వచ్చినా ఎవ ఎవరు వచ్చినా సరే రిలాక్సేషన్ అవ్వడానికి స్పా సెంటర్లో మీరు స్పా స్పా టేబుల్ పెట్టి అక్కడ చేద్దామనుకున్నారా అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి అని అడిగితే సమాధానం లేదు కానీ ఇప్పటికీ సమాధానం చెప్పకుండా ఇంకా చిల్లరగా మాట్లాడుతున్నారు చూడండి అది వైఎస్ఆర్సిపి పార్టీ అంటే అదేవిధంగా ఫర్నిచర్ గురించి ఏమయ్యా అసలు నువ్వు ఫర్నిచర్ అనేది సచివాలయం సెటప్ వేసావు నీ లీడర్స్ని పిలిపించుకున్నావు దాన్ని పిలిపించుకున్న తర్వాత కానీ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ నువ్వు ఇప్పటి వరకు కనీసం సచివాలయం ముఖం చూడలేదు సచివాలయానికి వెళ్ళలేదు మొత్తం నీ ఇంటి నుంచే పరిపాలించావని తెలియదు సరే సచివాలయం సెటప్ ఇంటి దగ్గర ఎందుకు వేశావు అదేవిధంగా ఫర్నిచర్ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించింది ఎందుకు ఆడుకున్నావు నీ ఇంటి దగ్గర అని చెప్పేసి సూటిగా ప్రజలు కావచ్చు ఇప్పుడున్న అధికార పార్టీ కావచ్చు అడుగుతుంది దానికి ఏది సమాధానం లేదు ఏం చెప్తాడండి మనకి గుడికి తిరుపతికి ఉగాదికి ఎవరైనా అయితే స్వామివారి గుడికి పట్టు వస్త్రాలతో ఎవరైనా సరే వెళ్తారు భార్యాభర్తలు అలాంటి గుడి ఇంటికి తీసుకొచ్చి సెట్టింగ్ వేసినాడు సచివాలయం సెట్టింగ్ ఆఫ్టర్ ఆల్ వేయలేడా వేస్తాడు సో దాన్ని ఈరోజు సమర్థించుకోవాలని చెప్పి బయటకు వచ్చి ఇంకా బురద జల్లుతున్నారు చూడండి ఆ రోజు కోడలు గారు క్లియర్గా చెప్పారు నేను ఏదైతే ఫర్నిచర్ అనేది నా దగ్గర ఉండిందో దాన్ని తీసుకుని వెళ్ళమని చెప్పి నేను మీకు లెటర్ రాశాను అని చెప్పారు కానీ ఇక్కడ మాత్రం ఏదైతే ప్రజలు అధికార పార్టీ వాళ్ళు గుర్తుపట్టిన తర్వాత ఇది ప్రభుత్వ ఫర్నిచర్ ఇది ఇక్కడ మీ దగ్గర ఎందుకు ఉంది అంటే తప్పించి మీ సైడ్ నుంచి రియాక్షన్ లేదు ఇప్పుడు ఎవరండి దొంగలంటారు ఇలాంటి కొడాలి నాని అనే ఒక విష పురుగుని చీడ పురుగుని ఇంకా ఓడిస్తే కూడా బుద్ధి రాదు ఇంకేం చేస్తే బుద్ధి వస్తుంది ఇలాంటి వాళ్ళని సమాజం నుంచి అత్యంత దూరంగా గెంటేస్తే తప్పించి రాదు ఏం మాట్లాడుతున్నావయ్యా ఓడిపోయినా కూడా నువ్వు మాట్లా ఇంకా నీకు అధికారం ఉందని ఫీల్ అవుతున్నావా ఏ మతంతో ఇంకా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు బేసిక్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ప్రతి ఒక్కడు కూడా ఇలాంటి మృగాలే ఉంటారు ఇలాంటి జంతువులే ఉంటారు అని చెప్పేసి మరొక్కసారి నిరూపించుకున్నారు